పల్లవి ఒక్కతే కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది సైకిల్ తొక్కుకుంటూ. అయితే రోడ్డు మీద ఒక మనిషి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ వ్యక్తిని చూడగానే తనకి జంగమయ్య గుర్తొస్తాడు. ఈ జంగమయ్య ఆ రోజు అతనిలాగే ఉన్నాడే ఇతను, ఇతను కొంచెం వేషం మారింది, ఇతను అతను ఒకటే అని చెప్పి పల్లవి గబగబా దిగి, ఏయ్ నిన్ను ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో చూశాను నిన్ను అని చెప్పి పల్లవి అలా అడుగుతూ ఉంటే అతనేమో నిజంగానే జంగమయ్య గెటప్లో వచ్చిన ఆ రోజు ఆ వ్యక్తి అనమాట. ఇక అతను కంగారు పడుతూ ఉంటే, చెప్తావా లేదా మర్యాదగా, నువ్వు జంగమయ్యవు కదూ, నేను గుర్తుపట్టాను, నువ్వే నువ్వే జంగమయ్యవి, అలా వచ్చింది నువ్వే కదూ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, లేదమ్మా అతనెవరో నేనెవరో అని చెప్పి ఇతను అంటూ ఉంటే, చెప్తావా లేదా అని చెప్పి అతన్ని పట్టుకొని వాయిస్తూ ఉంటుంది, మొట్టికాయలు కొడుతూ ఉంటుంది. అమ్మ చెప్తానమ్మా, నన్నేం చేయొద్దమ్మా, నన్నేం చేయొద్దు అనగానే, అంటే ఆ రోజు నువ్వు జంగమయ్య గెటప్లో వచ్చావు అంటే నువ్వు చెప్పింది కూడా అబద్ధమే కదా, మా అమ్మ చనిపోతుంది, మా అమ్మకి నేను కూతుర్నని చెప్తే అని చెప్పి ఏమేమి చెప్పావు, ఆ రోజు నుంచి నేను అసలు నిద్రపోయిన రాత్రే లేదు, నువ్వు మా అమ్మ కూతుర్ని దూరం చేసావు, అసలు నీకు అలా చెప్పాల్సిన అవసరం ఏంటి, ఎవరు నీతో చెప్పించారు చెప్పు, చెప్తావా లేదా అనగానే, నన్ను క్షమించండి అమ్మా, డబ్బుకి కకృతిపడి అలా చేశారమ్మా, నేనుగా అది చేసింది కాదు అని చెప్పి అతను చెప్పడంతో ఎవరు నీతో చేయించారు అనగానే, ఎవరో అలా డబ్బు ఇచ్చి చేయించామన్నారమ్మా, నేను చేశాను, వాళ్ళ పేర్లు వాళ్ళెవరో కూడా తెలీదమ్మా అని చెప్పి అనగానే, ఫోటో చూపిస్తే గుర్తుపట్టగలుగుతావా అని చెప్పి అంటుంది పల్లవి. ఆ గుర్తుపడతానమ్మా అని చెప్పి అతను చెప్పడంతో పల్లవి అప్పుడు గబగబా తన ఫోన్ తీసి ఇక ఫోన్లో ఇటు అక్షిత వాళ్ళ అమ్మ ఫోటో ఉంటుంది కదా, ఇక ఆవిడ ఫోటో చూపిస్తాడనమాట. చూపించి ఈవిడేనా ఆవిడ నీకు చెప్పించింది, డబ్బులు ఇచ్చింది ఈవిడేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా ఈమె ఈమె అని చెప్పి అతను చెప్పడంతో ఇక పల్లవికి మొత్తం సినిమా అంతా అర్థమైపోతుంది. మరి పల్లవి మరి ఇప్పటికైనా తనే గుండమ్మ కూతురని గుండమ్మకి చెప్తుందా, లేదంటే సర్ప్రైజ్ ఏమైనా ప్లాన్ చేసిందా, ఎలా ఏంటి కమింగ్ ఎపిసోడ్స్ అని తెలుసుకుందాం. ప్రోమో అయితే అదిరిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.